ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, ఈ రాత్రికి నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. రేపు గురువారానికి నువ్వు ఎదురు చూస్తున్న ధనం నిన్ను చేరబోతుంది. నీ బాబా ఆశీర్వాదంతోనే అది నీకు జరుగుతుంది తల్లి. నమ్మకంతో విన్నట్లయితే తప్పకుండా అన్నీ నీ బాబా చెప్పినట్లే జరుగుతాయి. వింటావు కదా అని బాబాగారు అయితే అడుగుతున్నారండి. బాబాగారు మనకి చెప్పాలి కానీ ప్రతి విషయం కూడా మనం ఒక వరంలాగైతే స్వీకరిస్తామన్నమాట. అది బాబాగారు ఒక చిన్న మాట అయినా కానివచ్చు, సందేశమైనా కానివచ్చు, ఒక చిన్న కథ రూపంలో అయినా కానీ, ఇలా ఏదైనా సరే బాబాగారు మనకు అందించారు అంటే అది మనకు ఒక పెద్ద బహుమతితో సమానము. మరి ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన ఆ మంచి సందేశం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో అయితే తెలుసుకుందామండి. తల్లి, నువ్వు ఇప్పటి వరకు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో, దేనికోసమైతే బాధపడుతున్నావో ఆ ధనం నిన్ను చేరబోతుంది. దానికోసం నువ్వు ఎంతో బాధపడ్డావు కదా. నీ ఆదాయము 1 రూపాయి ఉంటే ఖర్చులు 10 రూపాయలున్నాయని కుమిలిపోతున్నావు. నీకు వచ్చిన సంపాదనతో నీ కుటుంబాన్ని ఎలా పోషించాలో తెలియక కన్నీరు కార్చుకుంటున్నావు. అలాంటి నీకు, ఇంత బాధలో ఉన్న నా బిడ్డకు నీ తండ్రి ఒక మంచి సలహాను ఇస్తాను, వెంటనే విను. ఇప్పుడు నేను చెప్పినట్లు చేసినట్లయితే నీ ఆదాయం రెట్టింపు అయి నీ ఖర్చులన్నీ తగ్గుతాయి. నీ బిడ్డకి ఒక మంచి అవకాశం వచ్చి ఎత్తులో ఉండాలనేదే కదా నీ ఆశ. సరే తల్లి, అలానే ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్లే జరిపిస్తాను. నీ బిడ్డ భవిష్యత్తుకు ఒక మంచి పునాది వేస్తాను. నీ బిడ్డ భవిష్యత్తుకు వేసే మొదటి అడుగు రేపు నీ బిడ్డ మొదలు పెడతాడు. ఇక అంతా నీ బిడ్డ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ నువ్వు అనుకున్నంత ఎత్తుకు ఎదుగుతాడు. ప్రతిరోజు నువ్వు నా దగ్గర పెట్టే ప్రార్థనలు నీ పిల్లల గురించే కదా. దిగులు పడకు, నేను ముందుగానే వారి భవిష్యత్తును మంచిగా రాసేశాను. నువ్వు అనుకున్నట్లే మంచిగా ఉంటుంది. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎలా ఉన్నా కానీ నా కుటుంబం బాగుండాలి అని కోరుకున్నావు. ఆ మాటలన్నీ నేను వింటూనే ఉన్నానమ్మా. నీ జీవితము, నీ కుటుంబం యొక్క జీవితాలు ఆనందంగా ఉండేలా చేస్తాను. అది ఒక్కసారిగా కాకపోయినా కానీ కొంచెం కొంచెంగా అయినా సరే అదృష్టం నిన్ను వరించేలా చేస్తాను. అంటే నువ్వు ఆశపడి ఎదురు చూసే ధనం నీకు దగ్గర చేస్తాను.
ఆ ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కాలదన్నుకోవద్దు తల్లి. ఎందుకంటే నేను ఏ రూపంలోనైనా సరే ఆ ధనాన్ని నీకు అందిస్తాను. కొద్దిగా గమనిస్తూ ఉండమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం ఇప్పుడు రాబోతుంది. ఆ అవకాశం మీ జీవితాన్ని మారుస్తుంది తల్లి. జాగ్రత్త. ఇది కేవలం ప్రారంభం మాత్రమే తల్లి. ముందు ముందు మీ జీవితంలో ఎన్నో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మీ కుటుంబానికి ఎంతో గౌరవం కూడా దక్కబోతుంది. అవును బిడ్డ, అన్నీ నేను చెప్పినట్లే జరుగుతాయి. నేను ఎప్పుడూ మీతో పాటే మీ ఇంటిలోనే ఉంటానమ్మా. ఒకవేళ మీరు చెడ్డదారిలో నడుస్తూ తప్పటడుగులు వేసినట్లయితే నేను మిమ్మల్ని మందలించి మీ చెయ్యి పట్టుకొని మరీ మంచి దారిలో నడిపిస్తాను. నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా చేసే తీరుతావు. ధైర్యంగా ఉండు. నువ్వు ఊహించలేనన్ని విజయాలు నీ చేతిలో పెడతాను. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నీ మనసులో ఉన్న ప్రశ్నలకు, సందేహాలకు ఒక సమాధానాన్ని ఇస్తాను తల్లి. అస్సలు నువ్వు భయపడకు. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఏదైనా విజయం సాధించాలంటే ప్రయత్నం అనేది ఎంత అవసరమో అలానే ఓర్పు, సహనం కూడా అంతే అవసరమని గుర్తుంచుకో. ఒక పని మొదలుపెట్టిన వెంటనే నీకు విజయం రాదు కదా. మెల్లమెల్లగా అది నీ సొంతమవుతుంది. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, అంతా సవ్యంగా జరుగుతుంది. నువ్వు అనుకున్న విజయం వచ్చి నీ తలుపు తడుతుంది. దిగులు పడకు బిడ్డా, నువ్వు అనుకున్నది ఖచ్చితంగా నా ఆశీర్వాదంతో అలానే జరుగుతుంది. నీకు అందాల్సింది నీకు దక్కుతుంది. అది ఏ రూపంలోనైనా సరే నిన్ను వరిస్తుంది. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి. నేను చెప్పినట్లుగానే త్వరలోనే నిన్ను ధనం వరించబోతుంది. నీ సాయిని నమ్మి నమ్మకంతో ఉండు తల్లి. ఖచ్చితంగా అన్నీ నేను చెప్పినట్లుగానే జరుగుతాయి. ఇకనైనా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, మానసికంగా ఎంతో బాధపడుతూ రాత్రులు నిద్రలేక గడుపుతున్న వారందరికీ ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యని బాబాగారు విని ఈరోజు ఈ సందేశం రూపంలో మనందరికీ అందించారన్నమాట. మరి ఈ రాత్రికి బాబాగారు పంపిన ఈ మంచి సందేశం విన్న తర్వాత మనసు అనేది ఎంతో ప్రశాంతంగా కుదుటపడింది. అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు అని అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ సందేశం నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ బాబాగారి సందేశం అయితే మీ వద్దకు వచ్చేస్తుంది అనమాట. మరొక మంచి సందేశంతో రేపు ఉదయం అయితే కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Thanks for watching. Om Sairam.